హాయ్ అండి, welcome back to Vaagdevi kitchen. ఈరోజు హైదరాబాద్ స్టైల్లో గ్రీన్ చికెన్ని చాలా సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవచ్చో చూద్దాము. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గురించి ఒక మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇందులోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, వీటితో పాటు ఒక పది నుంచి పదిహేను కాజు తీసుకోండి. కాజుతో పాటు గరం మసాలా ఇంగ్రీడియంట్స్ సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా గరం మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఈ గ్రీన్ మసాలాను మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న గ్రీన్ మసాలా ఉంది కదా, అది కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి మంచిగా కలిసేలా కలుపుకోండి. ఈ గ్రీన్ మసాలా పేస్ట్ అంతా చికెన్కి మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకుని ఈ పెరుగు కూడా చికెన్కి మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా మసాలా కూడా సమానంగా మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కూడా మంచిగా వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకుని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే వీడియో స్కిప్ అయింది, మీరు తప్పకుండా వేసుకోండి. ఉల్లిపాయలు నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా ఈ నూనెలోనే వేసుకొని ఈ చికెన్ పచ్చివాసన పోయేంత వరకు నూనెలోనే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మూత పెట్టుకొని తీసుకుంటూ ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే చికెన్ అడగంటుతుంది. అడగంటితే టేస్ట్ మంచిగా ఉండదు కాబట్టి మూత పెడుతూ తీస్తూ ఐదు నిమిషాలకు ఒకసారి చికెన్ని కలుపుతూ, నీళ్ళు అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని చికెన్ ఉడికేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఉడికించుకోండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసిన తర్వాత చికెన్ ఉడకడం గురించి ఆల్రెడీ మనం మంచినీళ్ళు పోసి ఉడికిస్తున్నాం కాబట్టి చికెన్ కొంచెం ఉడికింది అనుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్లో మంచిగా కలిసేలా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఉడికించుకున్నారనుకోండి, Hyderabad style green chicken ready అయినట్లేనండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్స్ చాలా బాగా వస్తాయి. ఫ్లేవర్స్ ఎంత బాగుంటాయో తినడానికి చికెన్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. చికెన్ పైన ఈ విధంగా నూనె తేలుతుందండి, అప్పుడు మనకి ఈ చికెన్ రెడీ అయినట్లు. ఇది అన్నంలోకే కాక చపాతీలోకి, రోటీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు.